హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మా స్కూల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే చాలామందికి తెలుసు కదా నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానని. స్కూల్లో అయితే పెద్దగా ఫోన్ ఎలా ఉండదు, ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అంటే స్కూల్కి వెళ్ళగానే ఆఫీస్ రూమ్లో పెట్టేస్తాము ఫోన్లు, సైలెంట్లో పెట్టి. ఇంకా సాయంత్రం స్కూల్ అయిపోయింది అన్న టయానికి ఎవరి ఫోన్లో వాళ్ళు తీసుకుంటాము. ఇంకా అట్లా అప్పుడే ఫోన్ అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అంతా సర్దేసుకుంటున్నాము. స్కూల్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళడానికి బుక్స్ అన్నీ సర్దేసి చాలామంది పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళే ముందు ఎవరి ఫోన్లో వాళ్ళు తీసుకుంటాం కదా, అట్లా ఫోన్ తీసుకొని ఒక చిన్న వీడియో షూట్ చేద్దాము. ఎప్పుడు ఇంట్లో ఇంట్లో వ్లాగ్సే కదా, ఇంట్లో వీడియోలే కదా, బయట కూడా వీడియోస్ ఈ మధ్య అయితే నేను బయటకు వెళ్ళట్లేదు, చాలా రోజులైంది బయటకు వెళ్ళక. ఇంకా కూరగాయలు కానీ ఏమన్నా మా హస్బెండే వస్తూ పని అంటే డ్యూటీకి వెళ్తారు కదా, డ్యూటీకి వెళ్ళి వస్తూ వస్తూ ఇంకా ఆయనే కూరగాయలు అవన్నీ తెస్తున్నాడు. నేను బయటకు వెళ్ళట్లేదు, ఎందుకంటే వాతావరణం బాగోట్లే, వర్షాలు అన్నీ. అదొకటి. నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, నాకు ఇవన్నీ ఇవే సరిపోతున్నాయి. ఇంకా బయటకు వెళ్ళే టైం ఎక్కడిది చెప్పండి, బయటకు వెళ్ళాలన్నా వర్షాలు అవే సరిపోతున్నాయి. ఇంకా అట్లా ఇంక ఇక్కడైతే స్కూల్ అయిపోయింది, ఇంటికైతే వస్తున్నాము నడుచుకుంటూ. ఈరోజైతే డైలీ నేను చీర కట్టుకుంటాను కదా, ఈరోజైతే లంగా ఓణి అయితే వేసుకున్నాను. అంటే ఇంకా చిన్న అసలు యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే నేను ఏదన్నా ఫంక్షను, పెళ్ళి, ఏదన్నా సందర్భం, పండగ అంటే తప్పితే చీరలు కానీ లంగా ఓణీలు కానీ కట్టను. కానీ స్కూల్ పుణ్యమా అని డైలీ చీరలే అవుతున్నాయి. ఎందుకంటే స్కూల్లో డ్రెస్సులు వేయొద్దని చెప్పారు. ఎందుకంటే టీచరు చదువు చెప్పే టీచరు టీచర్ లాగానే ఉండాలి, అందుకని చీరలు మాత్రమే కట్టాలి, డ్రెస్సులు వేయొద్దని రూల్ పెట్టారు. నాకే కాదు అందరు టీచర్లు అంతే, చీరే కట్టుకొని రావాలి. ఇంకా నేను డైలీ చీరలే కడుతున్నాను. ఇంకా సరే లంగా ఓణి ఉంది కదా ఈరోజు కట్టుకుందామనేసి లంగా ఓణి అయితే ఈరోజు కట్టుకున్నాను. అసలు చీరలు కానీ లంగా ఓణీలు కానీ అస్సలు ఎప్పుడూ కట్టను, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, అది సమయాన్ని బట్టి తప్పితే మ్యాక్సిమం బయటకు వెళ్తే డ్రెస్సులు, ఇంట్లో ఉంటే నైటీ అంతే అనమాట. ఇంకెక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతికేసి మార్నింగ్ ఉతికేసి వెళ్తాను కదా, నిన్న ఈవినింగ్ ఉతికాను, ఆరేసి వెళ్ళాను. నైట్ అంతా సడన్గా ఏం జరిగిందంటే, నిన్న రెండు రోజుల బట్టలు అయితే ఉతికేసాను, చెప్పాను కదా నిన్న వీడియోలో. ఇంకా ఉతికేసిన తర్వాత సరే నైట్ అంతా అవే ఆరుతాయిలే రేపు తీయొచ్చులే అనేసి ఇంకా పడుకున్నాము. బట్ వర్షం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నాకు తెలియదు, అర్ధరాత్రి స్టార్ట్ అయిందో లేదంటే పొద్దున్నే నాలుగైదింటప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడో తెలియదు. కానీ ఈరోజు పొద్దున్నే లేవగానే వర్షం పడుతుంది. ఆ పక్కన గొంతులో బట్టలన్నీ చూసారు కదా, అన్నీ తడిచిపోయాయి. ఇంక అందుకని ఇంకా అట్టే ఉంచి వదిలేసాను. ఇంకా నేను ఈరోజు సాయంత్రం స్కూల్కి వెళ్ళి వచ్చేంత వరకు అవి అట్టే ఆరిపోయాయి. ఇంకా బట్టలు అయితే తీసుకొని వస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మబ్బట్టింది, మళ్ళీ ఆరిన బట్టలు తడుస్తాయి అనేసి. ఇంకా తర్వాత నై లంగా ఓణి అయితే ఇడిచి నైటీ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఇంట్లో కంఫర్టబుల్గా మనం పని చేసుకోవాలి ఫ్రీగా అంటే ఇంకా చీరలు లంగా ఓణీలు కట్టుకొని మనం ఇంట్లో పనులు చేసుకోలేము కదా. ఇంకా నైటీ డ్రెస్సులు అయితేనే కంఫర్టబుల్ అనమాట, ఇంకా అట్లా అనమాట. అందుకని ఇంకా నైటీ అయితే వేసుకొని చెప్పాను కదా మార్నింగ్ ఈవినింగ్ ఊడుస్తా అని. కోతులు వచ్చాయంట, మేము స్కూల్లో ఉన్నాము, మూడు నాలుగింటప్పుడు కోతులు వచ్చాయంట. కోతులు వచ్చేసి మొత్తం చెట్లన్నీ ఆకు రాల్చేసి చెట్ల మీద ఎగిరేసరికి ఆకులన్నీ పడిపోయాయి. అంటే కోతులు వచ్చినా రాకపోయినా కానీ మామూలుగా ఉదయం సాయంత్రం అయితే ఊడుస్తూ ఉంటాను. మార్నింగ్ లేవగానే ఒకసారి ఊడుస్తాను, మళ్ళీ సాయంత్రం ఒకసారి ఊడుస్తానని మీకు ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అట్లా ఆకులు అవన్నీ చెత్త చెదారం ఉంటాయి కదా, ఊడుస్తూ ఉన్నాను. కొంచెం టీ పెట్టుకొని తాగాలి, టీ అయితే కంపల్సరీ, నాకు ఏదున్నా లేకపోయినా మెయిన్ టీ అయితే ఉండాలి. అసలు మార్నింగ్ టీ చేసి తాగడానికి ఒక్కొక్కసారి టైం ఉంటుంది, ఒక్కొక్కసారి స్కూల్కి లేట్ అయిపోతుంది అనేసి టీ కూడా తాగను, ఒక్కొక్కసారి టిఫిన్ చేయను, అన్నం కూడా తినను. ఎందుకంటే చిన్నపిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి వెళ్ళాలంటే స్కూల్ టైం అవుతూ ఉంటుంది, ఎనిమిదిన్నర కల్లా స్కూల్లో ఉండాలి, ఇంకా హడావిడి ఉంటుంది అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అంతా ఊడ్చాను. ఊడ్చిన తర్వాత కొంచెం పాల ప్యాకెట్ తెచ్చుకున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు నేను డైలీ ఈవినింగ్ పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తాను. అంటే పొద్దున్నే తెచ్చుకొని చేద్దామంటే అంత టైం ఉండదు. టిఫిన్ కానీ అన్నం కానీ కూర కానీ అన్నీ చేసి బాక్స్కి పెట్టుకొని, నా బాక్స్ పిల్లల బాక్సులు అట్లా పెట్టేసుకొని ఇంకా అదే సరిపోద్ది. ఎప్పుడన్నా టైం ఉంటే మార్నింగే చేస్తాను టీ. ఇంకా మార్నింగ్ టైం లేదంటే ఈవినింగ్ ప్రశాంతంగా వచ్చి డ్రెస్ మార్చుకొని కొంచెం మొహం కడుక్కొని ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే చేసుకొని ప్రశాంతంగా పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ పెట్టుకొని తాగుతాను. ఆ టీ తాగిన తర్వాతే ఇంకా మిగిలిన పనులు, అంట్లు, బట్టలు, మళ్ళీ సాయంత్రం అన్నం కూరలు, పిల్లల హోంవర్క్లు అన్నీ చేయిస్తాను. చూశారు కదా, ఇంకా పిల్లలకైతే బిస్కెట్ ప్యాకెట్ తెస్తున్నాను. ఇంకా వాళ్ళకి సగం సగం ఇస్తే వాళ్ళే తింటారు. టీ పొడి పాల ప్యాకెట్ అయితే తెస్తున్నాను. ఇంకా వాతావరణం చూశారు కదా ఎంత కూల్గా ఉందో వాతావరణం. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా పాల ప్యాకెట్లు అన్నీ తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంక ఇప్పుడు టీ పెట్టుకొని తాగేసి ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, ఇంకా వర్క్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి.